ఏమొచ్చింది ఎందుకంటే మీరందరూ షాపులల్లో ఖచ్చితంగా షాపులో కెమెరాస్ ఉండాలి, లైట్ వేసి ఉండాలి. లైట్ వేసి ఉంటేనే మనకు అఫెండర్ ఒకవేళ లోకల్ వాడా లేకపోతే వేరేటోడు ఎవడు అనేది గుర్తుపడతారు. సో కెమెరాలు ఉంటే మనకు ఎవరు చేసిండు అనేది ఐడియా ఉంటుంది, వాడు తొందరగా దొరకడానికి ఆస్కారం ఉంటుంది. జ్యువెలరీ షాప్సే కదా అన్ని జ్యువెలరీ షాప్స్, ఇక దానికి సంబంధించిన మేకింగ్ షాప్స్ ఉన్నాయి ఇక్కడ ఈ గల్లీలో, అంతే కదా. రాత్రి మన వలిగొండలో జ్యువెలరీ షాప్లోనే దొంగతనం అయింది. షట్టర్ లిఫ్టింగ్ చేసి దగ్గర దగ్గర 12 మంది మన భువనగిరి రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగినాక చక్కగా ఫస్ట్ భువనగిరి టౌన్లో చేసిర్రు షట్టర్ లిఫ్టింగ్. అది కూడా ఆ షాప్లో దొంగతనం అయిపోయినాక మళ్ళీ అక్కడి నుంచి వలిగొండ పోయిర్రు వాళ్ళే. వలిగొండ కూడా జ్యువెలరీ షాప్లోనే దొంగతనం అయింది. లాస్ట్ ఇయర్ కూడా మన దగ్గర బస్ స్టాండ్ ఆపోజిట్లో మెడికల్ షాప్లో అయింది, పుట్టమల్లె షాప్లో అయింది, గుర్తుందా? సేమ్ ఇదే టైంలో అయింది. సో ఏంటంటే మేము వచ్చింది ఎందుకంటే మీరందరూ షాపులల్లా కౌంటర్లల్లా మీరు రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పైసలు ఉంచుకోకండి, అర్థమైందా? మీకు ముందు ఫస్ట్ నుంచి చెప్తున్నాం, డబ్బులు మనకు పోయిన తర్వాతకి దొంగ దొరకడం, వాడు వేరే స్టేట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు దొరకడము అవన్నీ చాలా లెంత్ ప్రాసెస్ అయిపోతుంది. సో ఏంటంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు కౌంటర్లలో ఇంటికి వెళ్ళేటప్పుడు డబ్బులు పెట్టకండి, విలువైన వస్తువులు కూడా ఏదైనా కూడా పెట్టకండి. ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా షాప్లో కెమెరాస్ ఉండాలి, లైట్ వేసి ఉండాలి. లైట్ వేసి ఉంటేనే మనకు అఫెండర్ ఒకవేళ లోకల్ వాడా లేకపోతే వేరేటోడు ఎవడు అనేది మాకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఉంటుంది. ఆల్రెడీ పాత దొంగలు ఉంటారు, వాళ్ళ ఫొటోస్ ఉంటాయి, వాళ్ళని మా టీమ్స్ మా క్రైమ్ టీమ్స్ గుర్తుపడతారు. సో కెమెరాలు ఉంటే మనకు ఎవరు చేసిండు అనేది ఐడియా ఉంటుంది, వాడు తొందరగా దొరకడానికి ఆస్కారం ఉంటుంది. కెమెరాలు లేవనుకో మనమేం అర్థం కాదు. మన దగ్గర ఒకడు బైక్ దొంగతనం కేసులో ఒక దొంగ దొరికిండు మనకు. అయితే ఈ బేకరీ షాప్లో దొంగతనం అయిన దాంట్లో కూడా వాడే చేసిండు. సో ఏంటంటే ఫుటేజ్ ఉన్నందుకు మేము వాడిని గుర్తుపట్టి ఈ కేసు కూడా వాని మీద పెట్టగలిగినాం. అదే ఆ బేకరీ షాప్లో ఫుటేజ్ లేకపోతే గుర్తుందా మీకు ఈ బేకరీ షాప్లో దొంగతనం బస్ స్టాండ్ ముందర? అయితే అట్లా ఆ ఫుటేజ్ ఉంది కాబట్టి వాడు మనకు దొరికిండు. సో మీకు ఫస్ట్ చెప్పేది అంటే మీరు ఖచ్చితంగా కెమెరాలు పెట్టుకోవాలి. ఈ గల్లీలో మేము నోటీసులు సర్వ్ చేయలేదు, సర్వ్ చేస్తాం మీకు కూడా. ఆ రెండు నోటీసులు సర్వ్ చేసినాక మూడో నోటీస్ వరకు మీరు పెట్టుకోకపోతే చట్ట ప్రకారము 15,000 మీరు ఫైన్ కట్టాల్సి వస్తుంది, అర్థమైందా? సో కౌంటర్లలో పైసలు పెట్టొద్దు ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ వచ్చేసి ఖచ్చితంగా కెమెరాలు పెట్టుకోవాలి, అలర్ట్గా ఉండాలి. ఇళ్ళల్లో కూడా ఎవరికైనా చుట్టాలింటికి ఎక్కడైనా పోతే ఇళ్ళల్లో బంగారం అవన్నీ పెట్టొద్దు. మీరు పోయేటప్పుడు మాకు ఇంటిమేషన్ ఇవ్వమని చెప్తున్నాం పోలీస్కి, అప్పుడు మేము మీ ఇంటి సైడ్ కూడా ప్రత్యేకంగా తిరుగుతామని చెప్తున్నాం, ఓకేనా?
మీ రక్షణ బాధ్యతకు కట్టుబడి ఉన్నదో తెలంగాణ పోలీసు, కలిసి రమ్మన్నదో తెలంగాణ పోలీసు. మీ రక్షణ బాధ్యతకు కట్టుబడి ఉన్నదో తెలంగాణ పోలీసు, కలిసి రమ్మన్నదో తెలంగాణ పోలీసు.
నిద్రాహారాలు మాని నిరంతరం శ్రమించి 24 గంటలు మీకోసం పనిచేసే తెలంగాణ పోలీసు మీ రక్షణ బాధ్యతకు కట్టుబడి ఉన్నదో తెలంగాణ పోలీసు, కలిసి రమ్మన్నదో తెలంగాణ పోలీసు. మీ తోడుగా నడిచింది, ధైర్యాన్ని ఇచ్చింది, ఈవ్టీజింగ్ ర్యాగింగులకిక స్వస్తి పలికింది. కదిలెనో తెలంగాణ పోలీసు, అండగా నీకుండెనో తెలంగాణ పోలీసు. మీ రక్షణ బాధ్యతకు కట్టుబడి ఉన్నదో తెలంగాణ పోలీసు, కలిసి రమ్మన్నదో తెలంగాణ పోలీసు. పల్లె పల్లెలో ప్రజా చైతన్యం కలిగించి మేము సైతం అంటోంది తెలంగాణ పోలీసు, కలిసి నడవమంటోంది తెలంగాణ పోలీసు.